హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ మొత్తము ఎర్ర సీమలు అంటారు. సో మనకు ఏప్రిల్ నెలలో ఎక్కువగా కనబడుతూ ఉంటాయి ఎర్ర సీమలు అనేది. మీరు చూడొచ్చు. ఇవన్నీ ఒక గుండ్రపు ఆకారంగా ఇవి గూళ్ళు అనేది తయారు చేసుకుంటాయి అన్నమాట. లోపల గుడ్లు పెట్టడానికి, అలాగే తమ యొక్క సంతతిని ఉత్పత్తి చేయడానికి, విస్తరింప చేయడానికి ఈ విధంగా గూడు అనేది కట్టుకుంటూ ఉంటాయి అన్నమాట. మీరు చూడొచ్చు, ఈ చీమలు అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఇలాగా పెద్ద పెద్ద ఆకులతోని గూళ్ళు అనేది కట్టుకుంటూ ఉంటాయి. మీరు చూడొచ్చు, ఇవన్నీ మొత్తము సీమలు. వీటిని అయితే ఎర్ర సీమలు అంటారు. సో మన ఇండియాలో, మన ప్రదేశంలో ఎక్కువ మొత్తంలో ఉంటూ ఉంటాయి అన్నమాట ఈ ఎర్ర సీమలు అనేది. సో మీరు చూడొచ్చు, ఇప్పుడైతే మామిడి ఆకుల్లో కట్టి ఉన్నాయి. ఎండలో మనం బాగా ఎండేస్తే ఇవి దెబ్బకి చస్తాయి అన్నమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ ప్రొసీడ్గా ఉన్నాయి, మొత్తము సాలిడ్గా. అంటే వీటి గుడ్లు అనేది చాలా చిన్నగా ఉంటాయి, అలాగే కొన్ని పెద్దగా ఉంటాయి. వీటితోటి కొన్ని పురుగులు అనేది వస్తూ ఉంటాయి. ఇవన్నీ మీరు చూడొచ్చు. ఎండలో ఇలా పెడితే మొత్తం చనిపోయాయి అనమాట. ఈ మొత్తం గుడ్లు చాలా చిన్న సైజుగా ఉంటాయి గుడ్లు అనేది. మీరు చూడొచ్చు, జూమ్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటాయి అనేది. సో ఇవన్నీ పచ్చడి చేసుకొని మన ఏరియాలో అయితే తింటుంటారు. మీరు చూడొచ్చు, ఇది మొత్తం రాయి అనమాట. ఈ రాయిలో ఈ విధంగా వేసి ఉన్నాము. ఇవి మనకు కాటేసిందంటే చాలా ఎక్కువ నొప్పి పెడుతుంది అనమాట. దాన్ని బట్టి వీటిని కాటేయకుండా మనం జాగ్రత్త చేసుకొని వీటిని అయితే సేకరించుకోవాలి. మీరు చూడొచ్చు, ఇవన్నీ చీమలు చిన్న చిన్న గుడ్లు అయితే ఇప్పుడైతే ప్రస్తుతానికి పెట్టి ఉన్నాయి గుడ్లు అనేది. ఇవైతే మనకు ఒక చెట్టులో వేస్తే చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి అన్నమాట. గూళ్ళు అనేది ఈ విధంగా గూళ్ళు కట్టుకొని లోపల ఉంటాయి. ఇవి ఇవి సంతతి అనేది కొన్ని వేలల్లో సంఖ్యలో ఉత్పత్తి చేస్తాయి అన్నమాట, విస్తరింపజేస్తాయి. మీరు చూడొచ్చు, ఇవి అనేది మనకు తింటే చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. తినేదానికైతే ఎటువంటి సైడ్ ఎఫెక్షన్లు అయితే రావు, చాలా మంచిది అనమాట వీటిని తింటే. సో ఎవరైనా తినొచ్చు, ఏ ప్రాంతంలో ఉన్న మనుషులు కూడా వీటిని అయితే తినొచ్చు అనమాట. మీరు చూడొచ్చు, ఇవన్నీ చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. సో ఇటువంటి మీరు ఎక్కడ చూసుంటారు మీ ఏరియాలో, మీ ప్రాంతంలో అయితే ఇవి ఉండవు. మన ప్రాంతంలో, మా విలేజ్ ట్రైబల్ ఏరియాస్లో అయితే మాత్రమే ఇవి ఉంటాయి. మీరు చూడొచ్చు, ఈ విధంగా అయితే గూళ్ళు కట్టుకొని నివాసిస్తూ ఉంటాయన్నమాట. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.